హాయ్ అండి, అందరికీ నమస్కారం. వావ్, బ్యూటిఫుల్ అనిపించే పర్ల్ నెక్లెస్ అయితే తయారు చేస్తున్నాను. ఇవి రియల్ పర్ల్స్ అండి. సింపుల్గా మరియు గ్రాండ్గా కూడా కనిపిస్తుంది. ఇవి లైన్స్ వైజ్ మనకు పర్ల్స్ షాప్లో అయితే సేల్ చేస్తారు. వన్ లైన్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నేనైతే ఇలా చైన్ తయారు చేశాను, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. మీరు కూడా ఇలాంటి పర్ల్స్తో ఇంట్లోనే ఈజీగా చైన్ తయారు చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ పర్ల్స్ ఉంటే చాలు అండి, డిఫరెంట్ మోడల్స్ తయారు చేసుకోవచ్చు. ఒక వన్ ఇయర్ తర్వాత మనకు డిజైన్స్ ఓల్డ్ అయిపోయింది అనుకుంటే మీకు నచ్చిన విధంగా మీరు తయారు చేసుకోవచ్చు. దీంట్లో లాకెట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా డిఫరెంట్గా మనం తయారు చేసుకోవచ్చు. ఈ పర్ల్స్ అనేటివి మనకు రియల్ కాబట్టి షేడ్ అనేది అసలే ఉండదండి. మనకు లైఫ్ టైం వరకు ఇవి ఉంటాయి. నేనైతే ఇలా సింపుల్గా చేశానండి, చాలా బాగుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఈ పర్ల్స్ కావాలనుకుంటే కూడా ఆర్డర్ పెట్టండి. చూసారు కదా, చాలా గ్రాండ్గా ఉంది కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.